ఎన్కౌంటర్లన్నీ ఆపాలి. అడవిలో ఆదివాసీలపై హత్యాకాండ ఆపాలి. ఆదివాసీలపై హత్యాకాండ, దండకారణ్యంలో ఆదివాసీలపై హత్యాకాండ. ఎన్కౌంటర్లన్నీ న్యాయ విచారణ జరిపించాలి. సుప్రీంకోర్టు జడ్జి ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు జడ్జి పోరాటం ఎన్కౌంటర్ హత్యాకాండకు వ్యతిరేకంగా, పోరాటం ఎన్కౌంటర్ హత్యాకాండకు వ్యతిరేకంగా. జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాన్ని.
ఖండించండి మావోయిస్టులపై హత్యాకాండను, ఖండించండి మావోయిస్టులపై హత్యాకాండను. జరపాలి శాంతి చర్చలను, జరపాలి శాంతి చర్చలను, జరపాలి శాంతి చర్చలను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
జార్ఖండ్, మణిపూర్ రెండు telugu రాష్ట్రాలలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, అమలు కానటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఆ వాగ్దానాలను అమలు చేయకుండా ఎన్నికలకు ముందు ప్రతి గ్రామాలలో అన్నలు ఉండాలి, నక్సలైట్లు ఉండాలి అని చెప్పి ఒక మాట చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నక్సల్ వారి ఉద్యమాలను మొత్తం కూడా అణిచివేస్తానని ఇవాళ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మణిపూర్, telugu రాష్ట్రాలలో మొత్తం పోలీసు కూబింగ్లను పెట్టి ఇవాళ ఒక 10,000 మంది ఇవాళ జార్ఖండ్ లాంటి ప్రాంతాల్లో పోలీసు వాళ్ళని పెట్టి ఇవాళ అక్కడ జల్ జంగల్ జమీన్ మీద హక్కు కావాలని ఆదివాసీ గిరిజనులు పోరాడుతుంటే ఆ హక్కులను కాలరాయటం కోసం అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా లాంటి వాళ్ళు ఇవాళ ఆదివాసీ గిరిజనుల హక్కులను కల్పించకుండా ఇంకా హక్కులు అడిగినందుకు వాళ్ళ గొంతుకల మీద ఉక్కు పాదాలను మోపి ఇవాళ పోలీసు బలగాలతోటి ఇవాళ ఆదివాసీ గిరిజనులను తరిమి తరిమి ఇవాళ కొడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ అడవిలో ఉన్నటువంటి సంపదను మొత్తం ఇవాళ ఆదాని, అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం, ఇవాళ గ్రానైట్స్ లాంటి వాళ్ళకి అప్పచెప్పడం కోసం ఇవాళ కాంట్రాక్టర్లు అడవిలోకి పోతే ఆ ఆదివాసీ గిరిజనులు అడవే మా జీవన ఆధారం, అడవే మాకు బోరెడుతుంది, కాబట్టి మా అడవిలోకి మీరు వస్తే మేము సహించలేదని చెప్పి వాళ్ళని బయటికి వెళ్ళగొడితే ఇవాళ ప్రభుత్వం వాళ్ళని పోలీసు వాళ్ళతో అంట ఇచ్చి మీరు అడవిని దోచుకోండి అని పంపిస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి ఆదివాసులకు మరియు ఉద్యమాలు అండగుంటే మీరు నక్సలైట్ ఉద్యమాలతో కలిసి పనిచేస్తున్నారని చెప్పి ఇలా మేము నక్సలైట్లను ఏరి వేస్తామని అమిత్ షా 2026 వరకు అడవిలో నక్సలైట్లు ఉండొద్దని ఇలా పోలీసులతో పెట్టి దాదాపు ఈ 2 నెలల్లో దాదాపు ఒక 400-500 మందిని ఇవాళ పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తున్నాడు. మరి అమిత్ షా ఇవాళ హిడ్మా ఇంటికి పోయిండు ఛత్తీస్గఢ్లో. ఓ అమిత్ షా, నీకు నిజంగా ప్రజల మీద అభిమానం ఉంటే ఇవాళ హిడ్మా ఇంటికి పోయి నువ్వు ఏం మాట్లాడినావు, ఇవాళ నువ్వు అది స్పష్టంగా ప్రజలకు చెప్పాలి. ఇవాళ నక్సలైట్ ఉద్యమాలకు మీరు పోవద్దన్నావు, కరెక్టే. మరి ఆదివాసీ గిరిజనులు అడవి మీద బతుకుతున్నప్పుడు వాళ్ళకు భూములు ఇస్తాం, వాళ్ళకు నీటి వసతులు కల్పిస్తాం, మీకు విద్యాలయాలు కట్టిస్తాం, హాస్పిటల్ కట్టిస్తాం, మీకు పంటలు వేసుకోవడానికి మీకు రోడ్డు సౌకర్యాలు కల్పిస్తామని ఒక్క మాట ఇవ్వలేదు. కానీ మీరు నక్సలైట్ ఉద్యమాలకు పోవద్దని మాత్రం ఒక భయపెట్టి ఇవాళ పిట్టలు కాల్చినట్టు కాల్స్తున్నాడు. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలను ఇవాళ ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థులు మొత్తం కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ఇవాళ ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో ఇవాళ ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని కూడా ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నక్సలైట్లను ఉండను అని ప్రకటన చేసిన హోమ్ మినిస్టర్ కు మేము హెచ్చరిక చేసి చెప్తున్నాం, 2026 కాదు కదా, 3026 అయినా కూడా ఈ దేశంలో నక్సలైట్లు తప్పకుండా ఉంటారని మేము హెచ్చరికలుగానే చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నక్సలైట్ల సమస్య సామాజిక సమస్య, ఆర్థిక సమస్య, రాజకీయ సమస్య. కాబట్టి ఇక్కడ ప్రజల యొక్క మౌలిక సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా నక్సలైట్లు ఉంటారు, నక్సల్ మరి పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాల వెలుగులో తప్పకుండా ప్రజలు సమీకృతమైన యొక్క నగ్న సత్యాన్ని హోమ్ మినిస్టర్ తెలుసుకోవాలి. కగార్ పేరుతో, కగార్ అంటే ఆఖరి యుద్ధం, ఆఖరి యుద్ధం పేరుతో ఇవాళ ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్లో కానీ మారణ హోమాన్ని సృష్టిస్తున్నావు. నీ మారణ హోమం తప్పకుండా ఆగిపోక తప్పదు. అమాయకమైన ఆదివాసీలను పట్టుకొని దుర్మార్గంగా చంపేస్తున్నావు. మావోయిస్టుల పేరుతోటి ఇలా ఇన్ఫార్మర్లు పెట్టుకొని ఇలా కేంద్ర కమిటీ స్థాయి నాయకుల నుంచి కూడా ఎన్కౌంటర్ పేరుతో హత్య చేస్తున్నావు. ఈ హత్యాకాండ దుర్మార్గమైనది. వాళ్ళు ఎలా ఆదివాసీల కొరకు పోరాడుతున్నారు, ప్రజల హక్కుల కొరకు పోరాడుతున్నారు, జీవించే హక్కు కొరకు పోరాడుతున్నారు. ఇలాంటి ప్రజల కొరకు పోరాడే వాళ్ళను చంపే హక్కు నీకెవరిచ్చిండని మేము ప్రశ్నిస్తున్నాం. మేము స్పష్టంగా గతంలో కూడా చెప్పాం, నాడు వెంకట్రావు ప్రభుత్వంలో ఎమర్జెన్సీ పెట్టి మెడికల్ లాంటి పోరాట యోధులను చంపేస్తే నక్సలిజం పోయిందా? పోదు. అదే వర్గశక్తితోటి మరింతగా ముందుకు పోతుంది. ఇలా దండకార్యంలో నెత్తురు మారుస్తున్న కేంద్ర ప్రభుత్వం తప్పకుండా బాకీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా అమరత్వం పొందిన మావోయిస్టులు అందరూ కూడా ప్రజా వీరులుగా మిగిలిపోతారు, వాళ్ళు చిరంజీవులుగానే మిగిలిపోతారు. అందుకని ఇలా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇలా పెద్ద ఎత్తున కూడా ఇవాళ ఛత్తీస్గఢ్, ఒరిస్సా బార్డర్లో జరిగిన యొక్క ఎన్కౌంటర్ హత్యాకాండను నిరసిస్తూ నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు.
ఈ మానవ హననాన్ని ఆపివేసి శాంతి చర్చలను ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ముందుగా ఆపరేషన్ కగార్లో పూటకం ఎన్కౌంటర్లో హత్య చేయబడ్డటువంటి 18 మంది దండకారణ్య మృతులకు సంతాపాన్ని తెలియజేస్తూ, ఇలాంటి హత్యాకాండను ప్రజల మీద జరపడాన్ని ఆపివేయాలి. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి జీవించే హక్కు ప్రకారం ప్రశ్నించే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. ఈ రెండింటిని నిర్వహించాల్సినటువంటిది, వాటన్నింటినీ అమలుకు పూనుకోవాల్సింది పాలకుల యొక్క బాధ్యత. అది మరచి ప్రశ్నించే గొంతుకలను అణచివేయడం అనేది వీళ్ళు మరింత ఉధృతం చేస్తున్నట్టుగా మనకు చూస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో మొత్తంగా జరుగుతున్నటువంటి వీటిలో నిన్న జరిగిన అమరులది కానివ్వండి, విప్లవోద్యమంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్కౌంటర్ల పేరుతో హత్యాకాండ చాలా భారతదేశానికి సంబంధించినటువంటి చాలా విలువైన మానవ మేధో సంపత్తిని, మేధోని చంపివేస్తున్నారు, పూడ్చివేస్తూ ఉన్నారు పాలకులు. ఈ సందర్భంగా కొంత చర్చ జరగాల్సిన అవసరం అయితే ఏర్పడతా ఉంది.
ఆపరేషన్ కగార్ పేరుతో అంతం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ బలగాల చర్యలకు నిరసనగా ఈరోజు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ప్రధానమైనటువంటి డిమాండ్ ప్రజల పక్షాన ప్రజల జీవనం కోసం పోరాడుతున్నటువంటి, ప్రజా ఆకాంక్షల మేరకు పోరాడుతున్నటువంటి మావోయిస్టుల్ని నిర్దాక్షిణ్యంగా చంపివేయడం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదు. అది కేవలం ఇది ఒక ప్రజా సమస్యలుగా భావించి ప్రభుత్వం వారితో చర్చలు చేసి శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆపరేషన్ కగారు పేరుతోటి ఆదివాసుల్ని మావోలను అంతం చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
ఆదివాసుల కోసం, అణగారిన జనం కోసం, అణచబడ్డ వాళ్ళ కోసం తమ అమూల్యమైన ప్రాణాలని ఎన్కౌంటర్లో కోల్పోయిన మావోయిస్టు అన్నలందరికీ మాసులైన పార్టీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాజ్యం పోరాడే వాళ్ళపైన, ప్రజల కోసం నిలబడే వాళ్ళపైన కక్ష కట్టింది. అది ఒక్కొక్క పార్టీ మీద ఒక్కొక్క రూపంలో ఉంటుంది. అలా మావోయిస్టులు కావచ్చు, రేపు మాస్ లైన్ కావచ్చు, న్యూ డెమోక్రసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రజల తరపున ఎవరైతే ముందుండి పోరాడతారో, ప్రజా సమస్యల్ని ఎవరైతే పరిష్కరించంటారో, ఈ సమాజంలో దోపిడీని ఎవరైతే కూలగొట్టాలని చూస్తారో, ఈ దోపిడీని అన్యాయాన్ని అరికట్టాలని చూస్తారో వాళ్ళందరికీ ఈ రాజ్యం ఎప్పుడు శత్రువుగానే ఉంటుంది. ఈ రాజ్యం ఎప్పుడు కూడా వాళ్ళందరినీ అణిచివేయాల్సి వస్తుంది. ఇది చరిత్ర. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, బీజేపీ ప్రభుత్వం వచ్చినా, మరి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసం పోరాడే వాళ్ళని శత్రువులే చూస్తుంది తప్ప ఎప్పుడు మిత్రులుగా చూడదని చెప్పేసి మనందరికీ తెలిసిన సత్యం. ఈ సత్యాన్ని గ్రహించి మనందరం ఏకమై రాజ్యం మీద తిరగబడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరికి వారు విడివిడిగా పోరాడుతూ ఉంటే రాజ్యానికి మన బలం అనేటువంటిది తక్కువగా కనిపించి ఒక్కొక్కరిని విడగొట్టి విభజిస్తూ పాలిస్తూ ఒక్కొక్కరు ఒకళ్ళు అంతం చేసిన తర్వాత ఇంకోళ్ళు అంతం చేసిన ఆ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటే ఇలా మావోయిస్టుల మీద తన యొక్క జులం ప్రదర్శిస్తూ ఉంది, వాళ్ళని లేకుండా చేయాలని చూస్తూ ఉంది. కానీ అది చేస్తున్న మూర్ఖత్వం, మావోయిస్టుల్ని అంతం చేస్తామనో లేకపోతే ప్రజల తరపున పోరాడే ఎర్రజెండా పార్టీలు అంతం చేస్తామనో చెప్పి, కానీ సమాజంలో ఆకలి ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, అన్యాయాలు అక్రమాలు జరుగుతున్న కాలం ప్రశ్న ఉంటూనే ఉంటుంది, పోరాడేవాడు ఉంటూనే ఉంటాడు. అది ఎర్రజెండా రూపంలోనే ఉంటుంది. ఆ ఎర్రజెండా ఎప్పుడు శాశ్వతంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం చేయవలసింది హత్యలు కాదు, హత్య దమనకాండలు కాదు. చర్చలకు పిలిచి మీ సమస్యలేంది, మీ ప్రజా సమస్యలేంది అని అడగవలసింది పోయి అలా నిర్దాక్షిణ్యంగా నక్సలిజం లేకుండా చేస్తానటువంటి ప్రగల్భాలు పలుకుతా ఉంది. అది నీకు సాధ్యం కాని పని. నక్సలైట్లు ఏమన్నా దేశద్రోహుల, ప్రజలకు అన్యాయం చేస్తుర్రా, అక్రమాలు చేస్తుర్రా, దోపిడీ చేస్తుర్రా? దోపిడీ చేసే దొంగలు నడి వీధుల్లో రౌడీజం చేసే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద నువ్వు యాక్షన్ తీసుకోవు, వాళ్ళ మీద నువ్వు పోలీసులు కేసులు పెట్టవు, వాళ్ళ నిర్బంధాలకు గురి చేయవు. ప్రజల కోసం, ప్రజలకు భూమి కావాలి, భుక్తి కావాలి, ఉండడానికి గూడు కావాలి, గుడ్డ కావాలి, సంపద అందరికీ పంచాలి, విద్యా వైద్యం అందరికీ సమానంగా అందించాలి, ఉచితంగా పోరాడుతున్నటువంటి అన్నల మీద నువ్వు ఆక్రోశం చూపిస్తున్నావు. కాబట్టి ఇక్కడ కూడా ఒక్క అడుగు వెనక్కేయమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాల్ని. ప్రభుత్వాలు ఖబర్దారుగా ఉండాలి.
ఎన్కౌంటర్లన్నీ ఆపాలి. అడవిలో ఆదివాసీలపై హత్యాకాండ ఆపాలి. ఆదివాసీలపై హత్యాకాండ.